Six feet into six feet రూమ్స్లో లేదా అంతకంటే తక్కువ డైమెన్షన్స్ ఉన్న రూమ్స్లో thirty five square feet or less six hundred mm sweep size ఉన్న ఫ్యాన్స్ మనం తీసుకోవాలి. Six feet into six feet to eight feet into eight feet రూమ్స్లో thirty five to sixty five square feet రూమ్స్లో nine hundred mm sweep size ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. Eight into eight to ten into ten feet ఉన్న రూమ్స్లో అంటే sixty five to hundred square feet రూమ్స్లో twelve hundred mm sweep size ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. Ten into ten to fifteen into fifteen feets రూమ్స్లో అంటే hundred to two twenty five square feet ఉన్న రూమ్స్లో fourteen hundred mm sweep size ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. More than fifteen into fifteen more than two twenty five square feets ఉన్న రూమ్స్లో టూ ఫ్యాన్స్ని యూజ్ చేయాలి. Six hundred mm, nine hundred mm, twelve hundred mm అంటే ఏంది, అసలు ఈ స్వీప్ సైజ్ అంటే ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్వీప్ సైజ్ అంటే ఒక రూమ్లో మనం ఫ్యాన్ని ఫిట్ చేసిన తర్వాత అది రొటేట్ అవుతున్నప్పుడు ఆ ఫ్యాన్ వైపు మనం చూసినట్లయితే ఒక సర్కిల్గా మనకు కనిపిస్తుంది. ఆ సర్కిల్ యొక్క డయామీటర్ని స్వీప్ సైజ్ అంటాం. ఎగ్జాంపుల్కి ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎం ఫ్యాన్ని మీరు తీసుకున్నట్లయితే దాని యొక్క sweep size twelve hundred mm. ఆ ఫ్యాన్ రొటేట్ అవుతున్నప్పుడు ఆ ఫ్యాన్ యొక్క circle diameter twelve hundred mm. ఒక ఫ్యాన్ని మనం తీసుకునేటప్పుడు దాని యొక్క స్వీప్ సైజ్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. రెండోది, ఒక ఫ్యాన్ని మనం తీసుకునేటప్పుడు